ఈ నెల 9వ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ఉగాది తెలుగువారి అతిపెద్ద పండుగ. ఆంగ్లేయులకు కొత్త సంవత్సరం జనవరి మాసంలో వస్తే తెలుగువారికి మాత్రం ఉగాది పండుగ రోజు నుండి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో జరుపుకునే పండుగ ఉగాది. చరిత్రను పరిశీలిస్తే ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మం, ఆయుష్ అని. ఉగాది చైత్రమాసంలోని పాడ్యమి రోజు కలియుగం ప్రారంభమైంది. త్రేతాయుగంలో ఉగాది నాడే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. ఈ పవిత్రమైన రోజే శ్రీ మహావిష్ణువు అవతారంలో సోమకాసురుడిని సంహరించినట్లుగా పురాణాల్లో పేర్కొన్నారు. ఈ పండుగ వసంతకాలంలో వస్తుంది. అనేక రకాల విషవాయువులు, ఆటలమ్మ, ఇంకా చాలా రకాల వ్యాధులు వ్యాపించే సమయం ఇది. అనేక మంది వీటి బారిన పడి మరణిస్తూ ఉంటారు. కాబట్టి జనం ఈ కాలంలో ఆరోగ్య జాగ్రత్తలు బాగా తీసుకోవాలి. ఉగాది వెనుక ఉన్న వైజ్ఞానిక అంశం కూడా ఇదే. ఉగాది కోసం ఇల్లు శుభ్రం చేస్తాం, పాత చెత్త పనికిరాని వస్తువులు తీసేస్తాం, ఇల్లు చక్కగా కడిగి గడపకు మామిడి తోరణాలు, బంతిపూలు కడతాం. ఇల్లు శుభ్రం చేయడం వల్ల మన చుట్టూ ఉన్న వాతావరణం నుంచి మనకు రోగాలు సంక్రమించే అవకాశం తగ్గిపోతుంది. బంతిపూలు యాంటీబయాటిక్ లక్షణాలు కలిగినవి, ఇంట్లోకి రోగకారక క్రిములు రాకుండా ఆపేస్తాయి. అంతేకాదు, ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు 9 రోజుల పాటు వసంత నవరాత్రుల పేరుతో అమ్మవారిని, శ్రీరామచంద్రమూర్తిని విశేషంగా పూజిస్తాము. ఉగాది పచ్చడి తింటాము. ఉగాది పచ్చడి శరీరానికి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది కాబట్టి శరీరంలో ఉన్న క్రిములు నాశనం అవుతాయి. అయితే ఈసారి ఉగాది సూర్యగ్రహణం తర్వాత వస్తుంది. అంటే ఉగాది ముందు రోజు అనగా పాల్గొని అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది మనకు కనిపించదు. అయినప్పటికీ ఇలా సూర్యగ్రహణం తర్వాత ఉగాది రావడం చాలా అరిష్టమని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ అరిష్టం తొలగిపోవాలంటే తప్పకుండా కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక ఒక పరిహారం చేయాలని పెద్దలు చెబుతున్నారు. మరి ఉగాది రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ప్రతి తల్లికి కొడుకు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆడపిల్ల అయితే పెళ్లి చేసుకొని వేరే వారి ఇంటికి వెళ్ళిపోతుంది, కానీ కొడుకు ఎప్పుడూ తల్లిదండ్రులతోనే ఉంటాడు. వంశోద్ధారకుడిగా, తల్లిదండ్రులను ఉద్ధరించే వారిగా కొడుకులను మన హైందవ సాంప్రదాయంలో కూడా పరిగణిస్తారు. కనుక భారతదేశంలో కొడుకులకు చాలా ప్రాధాన్యత ఉంది. ఉగాది రోజు ఖచ్చితంగా ప్రతి తల్లి ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది, లేదా ఒక కొడుకు ఉంటే అపురూపంగా చూసుకొని ఆ కొడుకు బాగుండాలని ఒక పరిహారం చేయాలి. ఉగాది రోజు కొడుకులు ఉన్న తల్లులు ఇలా చేయడం వల్ల ఖచ్చితమైన లాభం ఉంటుంది. కొడుకులకు వారి జీవితంలో అభివృద్ధి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారాన్ని ఉగాది రోజు చేసినట్లయితే ఖచ్చితంగా సంవత్సరమంతా కూడా ఆ కొడుకులకు ఎటువంటి ఆటుపోట్లు కలగకుండా వారి జీవితం సాఫీగా సాగిపోతుంది. కొడుకుల మీద ఉన్న పీడలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఉగాది పర్వదినాన కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా తప్పకుండా ఈ పరిహారాలు చేయాలి. ఈరోజు ఇల్లాలు ఖచ్చితంగా తెల్లవారుజామునే నిద్రలేవాలి. అలాగే ఇంటి యజమానిని, పుత్ర సంతానాన్ని కూడా లేపాలి. తర్వాత తల్లి కొడుకు తల మీద నువ్వుల నూనెను, అక్షింతలను వేసి హారతి చూపించి కొడుకుకు ఒళ్ళంతా కూడా స్వయంగా తానే నువ్వుల నూనె పట్టించాలి. బలంగా నువ్వుల నూనె శరీరంలో ఇంకేలాగా అదిమిపెట్టి రాసి నూనె రాసిన గంట తర్వాత నలుగు పెట్టి తల్లి కొడుకు శరీరాన్ని గమనించాలి. అంటే పిల్లవాడికి ఎక్కడైనా గడ్డలు, పొక్కులు, మచ్చలు లాంటివి ఉన్నాయా అని గమనించుకోవాలి. ఒక్కో కన్ను 1000 కన్నులుగా చూడగలిగింది ఒక తల్లి మాత్రమే. కాబట్టి 2000 కళ్ళతో పుత్ర సంతానాన్ని పరిశీలించి ఆ తర్వాత నలుగు బలంగా రుద్ది కుంకుడు పులుసుతో కొడుక్కి తలస్నానం చేపించుకోవాలి. కుంకుడు పిప్పితో పిల్లవాడి ఒంటిని రుద్దాలి. దీనివలన చర్మ వ్యాధులు రావు, ఉంటే పోతాయి. అలాగే తలకు కుంకుడు రసంతో రుద్ది స్నానం చేస్తే చేదుతనానికి ప్రేలు, చుండ్రు వంటివి కూడా రాకుండా ఉంటాయి. అంతేకాదు కొడుకులపై ఉన్న గ్రహదోషాలు కూడా పోతాయి. కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఉగాది రోజు ఇలా కొడుకులకు స్నానం చేపించాలి. అది కూడా ఉదయం 7 లోపు మాత్రమే చేయించుకోవాలి. ఇది శాస్త్రం చెప్పిన విషయం. ఈసారి ఉగాది గ్రహణం తర్వాత వస్తుంది కనుక ఇలా స్నానం చేసిన తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్లో కొన్ని కుంకుమ నీళ్లు పోయండి. ఆ తర్వాత నీటిలో చిటికెడు కల్లు ఉప్పు కూడా వేయండి. ఒక నిమ్మకాయను 4 పలకలుగా కట్ చేయండి. ఆ నిమ్మకాయ నిండుగా కూడా పసుపును నింపండి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళను నిమ్మకాయ పైన పెట్టి వెలిగించండి. తర్వాత ఆ హారతిని మీ మగ పిల్లవాడికి చూపించండి. అంటే మామూలు హారతిలాగా కాకుండా మీ కొడుకుని ఒక చోట కూర్చోబెట్టి ఈ హారతిని 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి పోవాలి, పొరుగు దిష్టి పోవాలి అనండి. ఇలా దిష్టి తీశాక మీ కొడుకును తూ అని 3 సార్లు ఉమ్మివేయమని చెప్పండి. ఆ తర్వాత ఈ ఎర్ర నీటిని, నిమ్మకాయను ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ ఎవరూ నడవని చోట కానీ పడవేయండి. ఉగాది రోజు ఇలా చేస్తే మీ పిల్లలపై ఉండే చెడంతా కూడా పోతుంది, గ్రహణ అరిష్టం కూడా పోతుంది. 6 నుండి 30 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ తప్పక ఈ పని చేయాలి. లేదంటే ఏదో ఒక కీడు మాత్రం జరుగుతుంది. అలాగే ఉగాది రోజు కొడుకుని తీసుకుని కుటుంబం అంతా కూడా కలిసి గుడికి వెళ్ళాలి. దేవాలయాల్లో ఉగాది రోజు తప్పకుండా గోవులు ఉంచుతారు. ఆ గోవు చుట్టూ కొడుకులతో ప్రదక్షిణాలు చేయించి గోవుకు ఆహారాన్ని తినిపించేలాగా చేయాలి. ఈరోజు కొడుకు చేత ఆ గోవుకు ఆహారాన్ని తినిపిస్తే ఆయన శరీరంలోని పీడలు అన్నీ పోతాయి. అలాగే దైవ మందిరం దగ్గర అర్చన చేసిన తర్వాత నూతన వస్త్రాలను ఇవ్వాలి. కొడుకులు తల్లిదండ్రులకు పాదాభివందనం చేసి వస్త్రాలు తీసుకొని ధరించాలి. కొంతమంది తల్లిదండ్రులు మేమంత గొప్ప వాళ్ళం కాదు, మాకెందుకు పాదాభివందనం అంటూ అంటారు. కానీ అది చాలా తప్పు. ఉగాది రోజు కొడుకులు పాదాభివందనం చేయాలి, తల్లిదండ్రులు అక్షింతలు వేసి ఆశీర్వదించాలి. కాలానికి ప్రారంభమైన ఉగాది రోజున తల్లిదండ్రులకు మించిన దేవతలు లేరు. కనుక ఈరోజు అమ్మ కొడుకుని ఆశీర్వదిస్తే జగజ్జనని ఆమోదిస్తుంది. దివ్య ఆశీర్వచనాన్ని పరమేశ్వరుడు అంగీకరిస్తాడు. అప్పుడే కొడుకులకు శుభం కలుగుతుంది. ఎందుకంటే మనకి వారే ఆది దేవతలు కాబట్టి ఈ ఉగాది రోజు కొడుకులు ఉన్నవారు తప్పక ఈ పరిహారాలను చేసి మీ పుత్రులను సన్మార్గంలోనికి తీసుకురండి. మంచి ఫలితాలను పొందుతారు. బ్రహ్మగత ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చేది యుగానికి ఆదిగా ప్రారంభ సమయంగా ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభమవడం వల్ల ఈ రోజు నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభ దినంగా పరిగణిస్తాం. ఉగాది తెలుగువారి పండుగ. ఉగాది పండుగతో తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. తెలుగు నూతన సంవత్సరాది ఉగాది పండుగ జరుపుకొని తెలుగువారు ఉండరు. దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉపయోగించే చాంద్రమాన పంచాంగం ప్రకారం మొదటి నెల చైత్రమాసం మొదటి రోజైన చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. ఉగాది నాడు దేవాలయాల్లో పంచాంగ శ్రవణాలు జరుగుతాయి. సంవత్సరంలో జరగబోయే అనేక ముఖ్యమైన విషయాలను పండితులు ప్రజలకు వివరిస్తారు. జనవరి నెలతో ప్రారంభమయ్యే క్యాలెండర్ మాదిరిగానే తెలుగువారి పంచాంగం చైత్రశుద్ధ పాడ్యమితో మొదలవుతుంది. ఋతునాం కుసుమాంకరం అని భగవానుడు స్వయంగా తానే వసంత ఋతువునని భగవద్గీతలో చెప్పుకున్నారు. వసంత ఋతువులో తొలి మాసం చైత్రమాసం. అన్ని ఋతువుల కన్నా విశేషమైన వసంత ఋతువులో చెట్లు చిగురించి పువ్వులు వసంత ఋతువులు నేనే అని తన ముఖ్య విభూతిలో చెబితే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడట. కోకిల పాటలు, సన్నజాజి మల్లెల పరిమళాలు, చిగురించిన ఆకులతో పచ్చని చెట్లతో ప్రకృతి కొత్త అందాలు సంతరించుకుంటుంది. మనిషిని, మనసును, బుద్ధిని వికసింపజేసే ఆహ్లాదభరిత వాతావరణంలో ఉగాది నడుమ నూతన సంవత్సరంలో ప్రవేశిస్తాం. తెలుగువారి తొలి పండుగ రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని ఇంటికి మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడి సేవిస్తారు. తీపి చేదుల కలయిక షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి.
తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే 6 రోజులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సమన్వయంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఈ ఉగాది పచ్చడి కొరకు చెరుకు, అరటి పండ్లు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలైనవి వాడుతూ ఉంటారు. ఈ ఉగాది పచ్చడికి ఆయుర్వేదంలో ప్రముఖ స్థానం ఇచ్చారు. ఉగాది పచ్చడిలో వేప పువ్వు వేస్తారు. ఆయుర్వేద శాస్త్రంలో వేపకు చాలా చాలా ప్రాముఖ్యత ఉన్నది. అందుకే వేపను ఆరోగ్యప్రదాయనిగా చెప్తుంది మన ఆయుర్వేద శాస్త్రం. ఉగాది పచ్చడి వెనుక ఆరోగ్యాలను కలిగించే అంశాలు కూడా ఉన్నాయి. వేపపూత, కొత్త బెల్లం, మామిడి పిందెలు, పచ్చిమిర్చి, ఉప్పు, చింతపండుతో తయారు చేసిన ఉగాది పచ్చడి తినడం వల్ల బాధలు, దోషాలు తొలగిపోతాయని ఆయుర్వేదం చెబుతోంది. ఈ పచ్చడి సంవత్సరానికి ఒక్కరోజు తింటే దీని ప్రభావం తిరిగి ఉగాది వరకు, అంటే తిరిగి ఉగాది వచ్చే వరకు ఉంటుందని నమ్మకం. ఒక వారం ముందే పండుగ పనులు మొదలవుతూ ఉంటాయి. ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. కొత్త బట్టలు, కొత్త సామాగ్రి కొనడంలో ఉత్సాహం, పండుగ సందడి ఒక వారం ముందే మొదలవుతుంది. పండుగ రోజున తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి ఇంటికి మామిడి తోరణాలు కడతారు. పచ్చటి మామిడి తోరణాలకు ఒక రోజుకు సంబంధించి ఒక కథ ఉంది. శివపుత్రులు గణపతి, సుబ్రహ్మణ్య స్వాములకు మామిడి పండ్లు అంటే ఎంతో ప్రీతి. సుబ్రహ్మణ్యం ఏ ఇంటికి పచ్చని మామిడి తోరణాలు కట్టి ఉంటాయో ఆ ఇంటిలో సంపద, మంచి పంట కలుగుతుందని దీవించాడని కథ. ప్రతి ఇంటి ముందు ఆవు పేడతో కల్లాప చల్లి రంగురంగుల రంగవల్లికలు తీర్చిదిద్దుతారు. శాస్త్రయుక్తంగా తమ ఇష్టదైవానికి పూజ చేసుకొని కొత్త సంవత్సరం అంతా శుభం కలగాలని కోరుకుంటారు. ఆరోగ్యం, ఐశ్వర్యాలను ఆకాంక్షిస్తూ ఉంటారు. ఈ రోజున కొత్త పనులు, వ్యాపారాలు మొదలవుతాయి. ఇంటింటా ప్రత్యేక వంటకాలు తయారు చేస్తారు. పులిహోర, బొబ్బట్లు, పాయసం, అలాగే పచ్చి మామిడికాయలతో చేసే వంటకాలు చాలా చాలా విశేషంగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ధన్యవాదాలు.